హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మహాభారతంలోని బర్బరికుడి యొక్క జీవిత చరిత్రను తెలుసుకుందాము. అసలు ఈ బర్బరికుడు ఎవరు, ఎవరి యొక్క కుమారుడు అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు మంచుతో కప్పుకున్న పర్వతాలు, వాటి మధ్యలో మేఘాల కమ్మదనం. అక్కడ భీముని యొక్క కుమారుడు ఘటోత్కచుడు అతని యొక్క భార్య మౌర్యతో ఒక చిన్న గుడారంలో కూర్చుని ఉన్నారు. ఆకాశంలో మేఘాలు గర్జనల మధ్య ఒక శిశువు జన్మిస్తాడు. మహానుభావుడు ఘటోత్కచుడు వంశంలో జన్మించినటువంటి ఈ శిశువు భవిష్యత్తులో మహాయోధుడిగా నిలుస్తాడు అని అతని యొక్క పేరును పెడతాడు భీముడు యొక్క కుమారుడు ఘటోత్కచుడు. అతని పేరు ఏంటంటే బర్బరికుడు. ఈ బర్బరికుడు పది ఏళ్ళ వయసులోనే ఒక పెద్ద విల్లు ఎత్తుకుని రాళ్లపై బాణాలు విసురుతున్నాడు. అడవిలో ఒకరోజు సింహాన్ని కూడా భయపడకుండా ఎదుర్కొంటాడు. మా తన కుమారుడు ఇలా మాట్లాడుతూ ఉంటుంది, నాయన బర్బరి, నువ్వు క్షత్రియుడివి, ధర్మం కోసం యుద్ధం చేయాలి అని చెబుతుంది. అందుకు బర్బరీకుడు అలాగే అమ్మ అని చెబుతాడు. ఒకరోజు బర్బరికుడు గంగా నదీ తీరంలో శివుని ఆరాధిస్తూ ఉంటాడు. ఇలా మూడు సంవత్సరాలు తపస్సు తర్వాత శివుడైతే ప్రత్యక్షమవుతాడు. శివుడు అతనికి మూడు బాణాలు అయితే వరంగా ఇస్తాడు. ఇచ్చి ఇలా చెబుతాడు, బర్బరిక, ఈ మూడు బాణాలు ఎంతో శక్తివంతమైనవి. ఒకటి లక్ష్యాన్ని గురిచూస్తుంది, రెండవది దానిని తాకుతుంది, మరి మూడవది శత్రువులను సర్వనాశనం అయితే చేస్తుంది అని అని శివుడు ఆ మూడు బాణాలను బర్బరికుడికి ఇచ్చి మాయమవుతాడు. అక్కడి నుంచి తిరిగి ఇంటికైతే చేరుకుంటాడు బర్బరికుడు. బర్బరికుడు తన తల్లితో కూర్చుని మూడు ప్రమాణాలు అయితే చేస్తాడు. అవి ఏంటంటే, ఒకటి, ఎప్పుడు బలహీనుల పక్షాన యుద్ధం చేస్తాను నేను అని చెప్తాడు. అలాగే రెండవది, ఒకసారి యుద్ధం మొదలుపెట్టాక దానిని ఆపకూడదు, ఆపకుండా ఉంటాను అని చెబుతాడు. మరి మూడవది, యుద్ధంలో ఒక మూడు బాణాలకే పరిమితం అవ్వాలి అని ప్రతిజ్ఞలు చేస్తాడు బర్బరీకుడు వారి యొక్క అమ్మతో. ఒకరోజు బర్బరీకుడు నల్లటి గుర్రంపై వెండి కవచంతో బంగారు విల్లు పట్టుకొని బర్బరీకుడు వేగంగా పరిగెడుతూ ఉన్నాడు గుర్రంపై. వెనుక పర్వతాలు ముందడుగు వేస్తూ మేఘాలు పైనుంచి అలా అలా వెళ్తూ ఉన్నాయి. ఇలా వెళుతున్న బర్బరీకుడికి రహదారిపై ఒక బ్రాహ్మణుడి వేషంలో ఉన్నటువంటి కృష్ణుడు అతనిని ఆపుతాడు. ఆపి, ఎక్కడికి వెళుతున్నావు నీవు అని అడుగుతాడు. ఆ బ్రాహ్మణుడి వేషంలో ఉన్న కృష్ణుడు అందుకు బర్బరీకుడు మాట్లాడుతూ, నేను kurukshetra yudhaniki బయలుదేరుతున్నాను, అక్కడ బలహీనుల పక్షాన యుద్ధం చేయడానికి అని చాలా ధైర్యంగా గంభీరంగా చెబుతాడు బర్బరీకుడు. అప్పుడు కృష్ణుడు, నేను ఒక పరీక్ష అయితే నీకు పెట్టాలనుకుంటున్నాను, పెట్టమంటావా అని అడుగుతాడు శ్రీకృష్ణుడు. సరే పెట్టండి, ఏదైతే ఏముంది, నేను చేయగలను అని చెబుతాడు బర్బరీకుడు. అంతే, దగ్గరలో ఒక వృక్షంపై ఆకులను చూపిస్తూ, నువ్వు మూడు బాణాలతో దీన్ని నాశనం చేయగలవా అని అడుగుతాడు కృష్ణుడు. సరే అని చెబుతాడు బర్బరీకుడు. బర్బరీకుడు మొదటి బాణం వదిలి అన్ని ఆకుల్ని గుర్తించేస్తాడు. రెండవ బాణంలో వాటి అన్నింటినీ తాకిస్తాడు. మరి మూడవ బాణంతో పైనుండి వదులుతాడు. ఆ బాణం దాగి ఉన్న ఒక ఆకుని తాకుతుంది, తాకుతూ వెళ్తుంది. అది చూసినటువంటి కృష్ణుడైతే చాలా ఆశ్చర్యానికి గురవుతాడు. కృష్ణుడు మాట్లాడుతూ, యుద్ధంలో బలహీనుల పక్షం మారిపోతూ ఉంటుంది. అప్పుడు నువ్వు కూడా పక్షం మారిపోతూ ఉంటావు. చివరికి యుద్ధం నాశనమవుతుంది అని అతనికి వివరంగా వివరిస్తాడు కృష్ణుడు. అప్పుడు బార్బారికుడు తన ప్రతిజ్ఞలకు కట్టుబడి ఉంటానని చెబుతాడు కృష్ణునితో. అప్పుడు వెంటనే కృష్ణుడు బ్రాహ్మణ రూపంలో నుంచి తన నిజస్వరూపంలోకి ప్రత్యక్షమై బార్బారికుడికైతే దర్శనమిస్తాడు. దర్శనమిచ్చి ఇలా మాట్లాడుతాడు, నీవు ఈ యుద్ధంలో పాల్గొనకూడదు బార్బారిక అని చెబుతాడు. అయితే నీ తల మాత్రం కావాలి అని చెబుతాడు కృష్ణుడు. వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా బార్బారికుడు చిరునవ్వుతో విల్లు కత్తిరించి తన తలనే దానం చేస్తాడు కృష్ణుడికి. రక్తం నేలపై చిందుతూ ఉంటుంది. ఆకాశంలో పుష్పవర్షాలైతే కురుస్తూ ఉంటుంది. యుద్ధం జరిగేటప్పుడు ఒక కొండపై బంగారు పీఠంపై బార్బారికుడి యొక్క తల ఉంచబడుతుంది. kurukshetra yudham మొత్తం ఆ తల అయితే చూస్తూ ఉంటుంది. రక్తం, బాణాలు, రథాల గర్జన అన్నీ ఆ యొక్క తల అయితే గమనిస్తూ ఉంటుంది. యుద్ధం ముగింపు రోజున బార్బారికుడు తల కృష్ణుణ్ణి చూస్తూ ఇలా మాట్లాడుతుంది, ఈ యుద్ధాన్ని గెలిపించినది నువ్వే కదా కృష్ణ అని చెబుతుంది. పదునైన ఆయుధాల కంటే పదునైన ధర్మమే శాశ్వతం. ఈ యొక్క బార్బారుడి యొక్క త్యాగానికి ప్రతీకని చెప్పుకోవచ్చు. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన వీడియోకు ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Thank you. Mahabharatam యొక్క కథలో రేపు మరొకరి యొక్క జీవిత చరిత్ర అనేది తెలుసుకుందాం.